తాలిబొట్టు పోయిందని కృష్ణప్రసాద్ చెప్పగానే ఇకప్పుడు ఇందు ఎంతగానో ఏడుస్తూ తాలిబొట్టు పోవడం కాదు, దాన్ని ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేర్చుంటావు. ఛీ, నువ్వు అసలు కన్న తండ్రివేనా? కూతురు కోసం కొన్న తాలిబొట్టుని ఎవరైనా పోగొడతారా? మొన్నటికి మొన్న కూతురుకొచ్చిన సంబంధాన్ని మరొకరికి పంపించావు, ఇప్పుడు తాలిబొట్టుని పంపించావు అని చెప్పి ఇందు అసహించుకుంటూ ఉంటుంది. లేదిందు, నేను నిజమే చెబుతున్నాను, నిజంగానే తాలిబొట్టు పోయింది, నీ కోసం నెక్లెస్ కూడా కొన్నాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏంటి, నువ్వు నా కోసం నెక్లెస్ కూడా కొన్నావా? మరైతే ఏది చూపించు అని చెప్పి అలా ఏడుస్తూ, అందరికీ కన్నతండ్రి అంటే హీరో, కానీ నా దృష్టిలో మాత్రం నువ్వు జీరోవి. చిన్నప్పటి నుండి నా కోసం నువ్వు ఏమీ చేయలేదు, నిన్ను తలుచుకుని నేను ఏడవని రోజంటూ లేదు. అసలు నీలాంటి తండ్రిని ఆ భగవంతుడు నాకు ఎందుకు ఇచ్చాడో ఏంటో. నాకు ఏం కావాలన్నా సరే చిన్నప్పటి నుండి నాకు అత్తయ్య మావయ్యనే కొనిస్తున్నారు అని చెప్పి ఇందు అలా ఏడుస్తుంటే నాన్నతో మాట్లాడే పద్ధతి ఇదేనా అని చెప్పి చెర్రి ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆగన్నయ్య, ఆయన నా మీద ఎంత ప్రేమ ఉందో చూపించాడు కదా, మరి నాకు ఆయన మీద ఎంత ద్వేషం ఉందో నేను కూడా చూపించాలి కదా అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఇక అలా ఇందు కృష్ణప్రసాద్ని అసహించుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో శరత్ అక్కడికి వస్తాడు. శరత్చంద్ర ఇంట్లోకి రాగానే ఇందు ఏడవడం చూసి ఏం జరిగిందని చెప్పి అంటూ ఉంటే, ఆయన తాలిబొట్టు తీసుకొస్తూ ఉంటే మధ్యలో ఎవరో దొంగలు కొట్టేశారట అన్నయ్య అని చెప్పి మీరా అంటుంది. ఛీ, నువ్వు అసలు మనిషివేనా? కూతురు కోసం తీసుకువచ్చే తాలిబొట్టు విషయంలో కూడా జాగ్రత్తగా లేకపోతే ఎలా? అపూర్వ నిన్ను ఎప్పుడు ఎందుకు తిడుతుందో నాకు ఇప్పుడు అర్థమైంది. నువ్వు నా చెల్లెలు భర్తవి కాబట్టి నేను ఇంట్లో ఉండనిస్తున్నాను, లేదంటే ఎప్పుడో మెడ పట్టుకుని బయట గెంటేసేవాడిని అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక చాలు మాట్లాడకు అమ్మ ఇందు రామ్మ అంటూ అలా శరత్చంద్ర ఇందుని లోపలికి తీసుకువెళ్తాడు. ఇక కృష్ణప్రసాద్ శరత్చంద్ర ఇందు ఇద్దరు అన్న మాటలకి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరోవైపు శారద పదే పదే గుమ్మం వైపు భూమి కోసం చూస్తూ ఉంటుంది. ఇంత రాత్రి అవుతుంది, భూమి ఇంకా ఇంటికి రాలేదేంటో అని చెప్పి శారద కంగారు పడిపోతూ ఉంటుంది. మరోవైపు గగన్ కూడా భూమి కోసం కంగారు పడిపోతూ ఉంటాడు. ఏంటన్నయ్య, ఆఫీసులో ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, లేదంటే నీకు తెలిసిన వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, ఎందుకు అలా ఉన్నావని పూర్ణ అడుగుతుంది. ఏం లేదు, భూమి ఇంకా ఇంటికి రాలేదు కదా అందుకే అని గగన్ అంటాడు. భూమినా ఎప్పుడు తైతక్క అనే పిలుస్తావు, పేరు పెట్టి అస్సలు పిలవు కదా, మరి ఈరోజేంటి పేరు పెట్టి భూమి ఇంకా రాలేదని అంటున్నావు అని పూర్ణ అంటూ ఉంటే అప్పుడు గగన్ అలాంటిదేమీ లేదు, ఎంతైనా మన మధ్య ఉంటుంది కదా, మన ఇంట్లో మనిషిలాగా ఉంటుంది కదా, అందుకే అలా అన్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక తర్వాత శారద, ఒరే గగన్, అసలే ఆ అపూర్వ వాళ్ళతో భూమి గొడవ పడింది. వాళ్ళ అమ్మాయితో కాలేజీలో గొడవ పడిందని భూమిని పోలీస్ స్టేషన్లో పెట్టించారు. అదే కాకుండా నిన్న అపూర్వ ఇంటికి వెళ్ళి తనతో గొడవ పడింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ అపూర్వ భూమిని ఏం చేసిందోనని భయంగా ఉందిరా. ఆ అపూర్వకు దొంగ దెబ్బ తీయడం బాగా అలవాటు అని శారద అంటూ ఉంటే, ఏంటి నిన్న కూడా అపూర్వతో గొడవ పడిందా ఎప్పుడు అని గగన్ అడుగుతాడు. నిన్న నన్ను ఆయన్ని ఒకటి చేయమని అడగడానికి ఆ ఇంటికి వెళ్ళిందిరా అని శారద అంటుంది. మరి తన ఆ ఇంటికి వెళ్తూ ఉంటే నువ్వేం చేస్తున్నావమ్మా అని గగన్ అంటాడు. ఈ విషయం నాకు ముందు తెలియదురా, తర్వాత తెలిసింది అని శారద అంటుంది. మరి నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావమ్మా, టెన్షన్ పడాల్సింది ఆ అమ్మాయి. అసలు ఆ అమ్మాయి మన ఇంటికి వచ్చిన దగ్గర నుండే ఈ గొడవలన్నీ ఎక్కువ అయ్యాయి. ఆ అపూర్వతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆ అమ్మాయికి తెలియాలి, వదిలేసేయమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అది కాదురా, మనుషులకు మానవత్వానికి తేడా తెలియని మనుషులతో భూమి గొడవ పడింది, అందుకే వాళ్ళు ఏం చేసుంటారోనని భయంగా ఉందని శారద అంటూ ఉంటే, అవునన్నయ్య ఆ అపూర్వ వాళ్ళే భూమిని ఏదో చేసుంటారు అని చెప్పి పూర్ణ అంటూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకమ్మా, భూమి ఎక్కడున్నా సరే నేను తీసుకుని వస్తాను. ఒకవేళ భూమి ఒంటి మీద ఒక చిన్న ఘాటు పడినా సరే. ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్న గగన్ని చూశారు, ఇప్పుడు పిడుగుల వర్షం లాంటి గగన్ని చూస్తారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ ఇంట్లో మనుషుల వల్ల ఈ ఇంట్లో ఉన్న చిన్న గడ్డి పరకకు ఏమైనా జరిగినా కూడా నేను ఊరుకోను, ఆ ఇంట్లో ఎడారి మొక్క కూడా లేకుండా చేస్తాను అని గగన్ ఆవేశంగా మాట్లాడుతూ ఉంటాడు. మరోపక్క భూమి రౌడీల నుండి తప్పించుకోవాలని చెప్పి పారిపోతూ ఉంటుంది. కొంతమంది రౌడీలను కర్రతో కొట్టి నాగుని బీర్ సీసాతో తల పగలగొట్టి అలా పారిపోతూ ఉంటే ఒక రౌడీ భూమిని పట్టుకుని అలా గొంతు పట్టుకుని గోడకేసి కొట్టి అలా గాల్లో పైకి లేపుతూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి అతని పొట్టలో తంతుంది. తన్ని అతన్ని కింద పడేసి అలా పారిపోయి వస్తూ ఉంటే అప్పుడు అపూర్వ వెనక నుండి వచ్చి భూమి జుట్టు పట్టుకొని తలుపు కేసి కొట్టడంతో భూమి స్పృహ కోల్పోతుంది. దాన్ని లోపలికి ఈడ్చుకెళ్ళండ్రా, దున్నపోతులాగా ఉన్నారు, ఒక ఆడపిల్లను బంధించలేకపోయారు అని అపూర్వ మండిపడుతూ ఉంటుంది. గాజు సీసాతో కొట్టేసరికి ఏం చేయలేకపోయామమ్మా అని నాగు అంటూ ఉంటాడు. ఇప్పటికైనా అది ఎంత ప్రమాదకరమో తెలిసింది కదా, ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండండి అని అపూర్వ అంటూ ఉంటే ఇకప్పుడు రౌడీలు భూమిని ఈడ్చుకెళ్ళి లోపల గదిలో బంధిస్తారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమిని గగన్ ఏ విధంగా కాపాడుతాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.